నమస్తే అండి, నా పేరు Mahalakshmi. Welcome to Maha organic terrace garden. ఈరోజు మన మిద్దె తోటలో harvest ఉందండి. బెండకాయలు అవి ఉన్నాయి, కోసుకుందాం. గుమ్మడి పూలు చూసారా ఎంత బాగా పూసాయో, పెద్ద పెద్ద పువ్వులు. ఇదిగోండి, ఇవన్నీ గుమ్మడి పూలు, పెద్ద కూర గుమ్మడి అంటారు కదా అవి. ఈ బొగడ బంతి పూలు అండి. మన మిద్దె తోట వర్షానికి ఎలా ఉందో చూస్తూ మనం harvest చేసుకుందాం అండి. మందారాలు చూడండి, నిన్నైతే ఇంకా ఎక్కువ పూసాయి, ఇవాళైతే 3 మందార పూలు పూసాయి. మనం బెండ మొక్కల దగ్గరికి వచ్చామండి. ఇదిగోండి మన మినీ చిన్న బెండ తోట అండి. చాలా గ్యాప్ వచ్చింది అనుకోకండి, మర్చిపోతూ ఉంటాను నేను అస్తమాను. ఇదిగోండి చిన్న మన బెండ తోట చూడండి. ఇప్పుడు కాయలు ఉన్నాయి, కోసుకుందాం. నేను కాయలు కోస్తాను. ఒక్కరోజు ఉంటే చాలండి, ముదిరిపోతున్నాయి. నేను ఇవాళ కొద్దాం, సాయంకాలం ఎందుకులే మార్నింగ్ వద్దామని అనుకుంటాను, తెల్లారిటప్పుడు ముదిరిపోతాయి, అవి అలాగే వదిలేవలసి వస్తుంది. ఈరోజు కొంచెం తొందరగానే కోస్తున్నాను. ఎంత లేతగా ఎంత ఫ్రెష్గా ఉందండి. మార్నింగ్ కూడా మాకు వర్షం వచ్చింది, నైట్ కూడా. ఇక్కడ ఒకటి ఉంది, ఇవి కూడా ఈ చట్నీ కూడా ఉంది, కోసుకుందాం. పులుసుకి సరిపోతాయండి, మొన్న కోసినవి కూడా ఉన్నాయి. అక్కడ ఆ చెట్లు కూడా ఉన్నాయి, అవి కూడా కోసుకుందాం. ఇదిగోండి ఇక్కడ ఉంది, ఇక్కడ బెండకాయ ఉంది. ఇది కొంచెం ముదిరిందా? లేదులేండి, బాగానే ఉంది. ముదిరితే కొంచెం ముదిరిందండి, ఇరిగిపోతుంది టకమని ఇరగలే. చూడండి ఎంత బాగున్నాయో కాయలు, బెండకాయలు చాలా బాగా వచ్చాయి కదండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సపోర్ట్ చేయండి, వీడియోని ఎంకరేజ్ చేయండి. ఇదిగోండి చిక్కుడు మొక్క చూడండి, చెట్టు చిక్కుడు 2 వచ్చాయి కదండి మనకి. ఇది పూత స్టార్ట్ అయ్యేటప్పటికి కాండం మీద బూజు పట్టినట్టు వచ్చేస్తుందండి, ఫంగస్ లాగా వస్తుంది, ఏంటో తెలీదు. అలా వచ్చి మొక్కంతా వడిలిపోయింది. దీనికి అలోవెరా వాటర్ పోసాను. పోసిన తర్వాత కొంచెం నిలబడింది అనుకుంటున్నానండి. ఆకులు అయితే వడిలిపోయిన ఆకులన్నీ కట్ చేసేసాను నేను. ఇదైతే చూడండి గొంగళి పట్టేసి ఒక్కొక్క గొంగళి వస్తుందండి, ఎప్పుడు వస్తుందో తెలీదు. శుభ్రం తెల్లారేటప్పుడు ఆకులన్నీ తినేస్తున్నాయి. కాయలు చూడండి, ఇదిగో స్టార్ట్ అయినాయి. ఒక మొక్కకి మనకి కూర సరిపోదు కానీ మరి అలాగే ఇంకా వేసానండి. ఇదిగోండి ఇది కూడా చెట్టు చిక్కుడులే, ఇదొకటి ఇదొకటి వేసాను. 3 గింజలు పెట్టాను, 2 వచ్చాయండి, ఇంకోటి రాలే. ఇంకోటి పెట్టాను కానీ రాలే. ఇక్కడ కూడా ఉన్నాయండి బెండకాయలు, ఇదిగోండి ఇవి వస్తుందా, ఇవి బాగా లేతగా ఉన్నాయి.
బెండకాయలు కోసి చూపించడానికి ఉండట్లేదు, నేను ఎప్పుడో ముందు కోసేసుకుంటున్నానండి. harvest వీడియో పెట్టేటప్పటికి ఇవి ముదిరిపోతాయని ముందుగానే కట్ చేసుకుంటున్నాను. ఇవాళ మనకి బెండకాయలు ఇవ్వండి వచ్చాయి, పావు కిలో ఉంటాయండి. ఇంకా ఎక్కడ ఉన్నాయో చూద్దాము, ఉన్నాయా? ఇదిగోండి ఇక్కడ ఒక కాకరకాయ ఉంది, ఇది కోసుకుందాం అండి. మొన్న చూపించాను కదా వీడియోలో, అప్పుడే చూడండి ఎంత పెద్దదైపోయిందో. ఇంకా ఉన్నాయా అంటే ఇవి చిన్నవి. ఇదిగో ఇది కోసేనా చిన్న ఎదుగుతుంది అంటావా? కోసే
కాస్తే కొయ్యి.
ఇది కోసేస్తానండి. ఉన్నాయి, ఎదుగుతాయి బాగా, ఇవి ఎదుగుతాయి. ఇంకెక్కడెక్కడ పిందులు ఉన్నాయి, అదిగోండి ఇది కొంచెం ఎదుగుతుంది. ఇవి ఎదుగుతాయండి. 2 రోజులకి మళ్ళీ మనకి కాయలు వస్తాయి harvest. ఈ బీరపాదు పెట్టి చాలా అయిందండి. ఏంటో ఆకు ఎల్లో కలర్లో ఎప్పుడు అలాగే ఉంటుంది. దీనికి ఏ పోషకాలు తగ్గినాయో తెలీదు. ఇప్పుడు కొంచెం పర్వాలేదండి, కొంచెం ఇది కాయ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది, ఒక పిండి ఎదుగుతుంది. ఇదిగోండి ఇదే ఫస్ట్. ఇంకా అక్కడక్కడైనా చిన్న పిందులు ఉంటే ఉండాలేమో కానీ ఇదే స్టార్ట్. వంకాయలు ఉన్నాయండి, కొన్ని కాయలు కోసుకుందాం. చూడండి మా అమ్మాయి గొడుగేసుకుని మరీ వీడియో తీస్తుంది, ఎందుకంటే ఈవిడ కుడుకొచ్చేస్తుందంట. ఎండ బాగా ఇప్పుడే ఎండ ఎక్కువైందండి. పొద్దుటంతా వర్షం కురిసింది, ఇప్పుడు బాగా ఎండగా వస్తుంది. గొడుగేసుకుని మరీ కూర్చుంది. నాకైతే అసలు ఎండ తగలట్లేదండి, చల్లగా ఉంది.
నిజమా?
ఇంకేమన్నా ఉన్నాయా? లేవు. చూడండి టేబుల్ రోజు లైట్ బేబీ పింక్ అండి, ఎంత బాగుందో. బేబీ పింక్ కాదు, పర్పుల్, లైట్ పర్పుల్ కలర్లో ఉంది, బాగుంది చూడండి. చూడండి గోరుచిక్కుడు చెట్టు ఎంత పెద్దదైపోయిందో. కొన్ని కాయలే ఉన్నాయండి, 2-3 కాయలు ఉన్నాయి, ఇవే కోసుకుందాం. ఎందుకంటే అప్పుడప్పుడు నేను కోస్తున్నానండి ఇవి వచ్చినప్పుడు. అదైనా తక్కువగానే వస్తున్నాయి, ఇలాగా 3-4 అలా వస్తున్నాయి. ఎప్పుడైనా వీడియోలో అయితే చూస్తున్నారు కదా, మధ్యలో అయితే నేను ఇలా కోస్తున్నాను. ఇంకో చెట్లు కూడా ఉన్నాయి, ఇదిగోండి. చాలా పెద్దదైపోతుందండి. కాయలు అయితే తక్కువగానే ఉన్నాయి. ఇక్కడ నుంచి అయినా మళ్ళీ పైన అయినా కాయాలి. ఇక్కడ కొన్ని కాయలు ఉన్నాయండి, ఇవి కూడా కోసుకుందాం. గోరుచిక్కుళ్ళు ఇవి కూడా 4-5 కాయలే ఉన్నాయి. ఈసారి వచ్చిన కాయలు కొన్ని సీడ్స్ వదలాలండి, సీడ్స్ లేవు, అయిపోయినాయి. నా దగ్గర 4-5 గింజలు ఉంటాయి అంతే. మొన్న పెడితే 5-6 గింజలు పెడితే అండి 2 మొక్కలు వచ్చాయి. వచ్చినాయి 4 మొక్కలు 3 మొక్కలు కానీ పోయినాయి మళ్ళీ వర్షాలకి. ఇప్పుడు ఉన్నది ఒకటే బాగుంది.
ఇది రణపాల మొక్క అండి. శుభ్రంగా చాలా ఆకులు వచ్చేసాయి కదా, రాలిపోతున్నాయి కూడా గాలికి ఇలా ఇలా రపరపలాడి కొట్టుకుని ఒకదానికొకటి కింద రాలిపోతున్నాయండి. అవన్నీ ముద్ర అవన్నీ కొమ్మలు కట్ చేసేసి నేను నీళ్ళల్లో నానబెట్టానండి. మొక్కలు ఇలా నలిపేసి వాటర్లో నానబెట్టి మళ్ళీ మొక్కలకే ఇస్తున్నాను. ఒక్కొక్క ఆకు అయితే అప్పుడప్పుడు తింటానండి, ఎక్కువ యూజ్ చేయట్లేదు, పప్పులు అది వేయట్లేదు. ఎప్పుడైనా నేను ఒక ఆకు ఇలా కట్ చేసుకుని తింటాను. ఇక్కడ కొన్ని పచ్చిమిరపకాయలు ఉన్నాయండి, అవి కూడా కోసుకుందాం. ఇవి పాత విత్తనమే అండి, ఇగో కొరసగా షార్ట్ ఇవ్వండి పొట్టుకాయలు. కాయ పడిపోయింది, లేతగా వచ్చేసింది. కొమ్మ పట్టుకుంటే కాయ వచ్చేసింది. ఇవి చిన్నవండి, ఇంకా ఎదగాలి. లోపలికే కనిపించట్లేదండి, ఆకుల్లో కలిసిపోయాయి. ఇక్కడ పచ్చిమిరపకాయ పడింది, కనపడలే. ఇగో కాయలు ఇగోండి చూడండి ఎంత బాగా వచ్చాయి. కొంచెం మళ్ళీ ఇంకోసారి కోసుకుందాం అండి. చింత చిగురు చూడండి ఎంత బాగా వచ్చింది, ఎంత బాగా వచ్చిందో చూడండి. కొంచెమే వచ్చింది, ఎటు కాదు సరిపోదు. ఇవిగోండి వచ్చే పచ్చిమిరపకాయలు. చెట్టు చెమ్మండి ఇది బాగా వచ్చింది కదా. ఇక్కడ ఇందులో కూడా పెట్టాను నేను, ఇందులో మొక్క రాలేదు, 2 సార్లు పెట్టాను, 2 సార్లు రాలేదండి. ఇది మరి లాంగ్ బీన్స్ పాదో తెలీదు, చెట్టో తెలీదు, అదే వచ్చింది, నేను పెట్టలేదు. ఇది కూడా చెట్టు చెమ్మండి. ఇందులో 2 సీడ్స్ పెట్టాను, ఒకటి బాగా ఎదగట్లేదు, ఒకటి బాగానే ఎదుగుతుంది. చూసారా ఎంత బాగుందో తుమ్మిద. అది అదిగో మళ్ళీ పువ్వు మీద వాలింది. ఆ పువ్వు పైన కలరే పైన దాని నెత్తి మీద ఎల్లో కలర్ ఉందండి, చాలా బాగుంది. అది అది ఒక పువ్వు నుంచి ఒక పువ్వుకి మారుతూ ఉంది. ఇలా దూరకుండా ఈ కాండం తొలుస్తుంది అది.
మకరందాన్ని చిన్న చిన్న అయితే హనీ బీస్ అయితే ఇలా ఇటు నుంచి తీసుకుంటాయండి. ఇదైతే ఇక్కడ వాలుతుంది, ఇక్కడ నుంచి తీసుకుంటున్నాను. ఇదిగోండి ఇక్కడ ఒక కాకరకాయ వచ్చింది, ఇది కూడా కోసుకుందాం. ఇంకేమన్నా ఉన్నాయేమో చూద్దామండి. కిందకి వెళ్ళాడుతుంది. ఇదిగోండి ఇక్కడ ఒకటి, ఇంకా లేనట్టున్నాయి. కిందకి కనపడుతున్నాయా? ఇది తోటకూర వచ్చిందండి. ఇక్కడ నెమలి తోటకూర, ఎర్ర తోటకూరనా, ఇవి తీసుకుందాం. చూడండి ఇది నేల ఉసిరి ఎంత అలా వచ్చేసిందో, చాలా ఎక్కువ వచ్చేసిందండి. ఎంత తీసినా మళ్ళీ వచ్చేస్తుంది. హెల్త్కి చాలా మంచిదంటండి నేల ఉసిరి కూడా. మనమేమో యూస్ చేయము. మీలో ఎవరైనా నేల ఉసిరి కషాయం కానీ తాగుతారండి? కామెంట్లో చెప్పండి, ఎలా యూస్ చేయాలో కూడా చెప్పండి కొంచెం. ఇక్కడ కొంచెం ఉందండి తోటకూర, ఎన్నో లేవు, 2-3 మొక్కలు ఉన్నాయి, ఇవే కోసుకుందాం. పాలకూర రావట్లేదండి వర్షాలకి, పాలకూర రావట్లేదు, పోయింది. ఇవి కూడా పోయినాయి. ఉత్తినే మట్టి అలా పక్కన పెట్టిన దాంట్లో వచ్చింది చూడండి తోటకూర మొక్క. ఇది అస్మానం జరుపుతూనే ఉంటాను దీన్ని. ఇందులో ఇది రావట్లేదంటే ఈ మొక్క వచ్చేసి ఇలా ఉంది, కట్ చేస్తాను. ఇదిగోండి తోటకూర వచ్చింది. ఇక్కడ మెంతికూర ఉందండి. ఇదిగో చూడండి మైక్రో గ్రీన్స్ లాగా వచ్చాయి. కాకపోతే పడిపోతున్నాయండి, వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కదా. మార్నింగ్ దాకా పడినాయి, రాత్రి ప్రతిరోజు వర్షం పడుతుంది. నిన్నైతే చాలా బాగున్నాయండి. నేను తీద్దాం అనుకున్నాను, తీయలేదు. ఎందుకంటే ఇలా అయిపోయినాయి. మా అమ్మాయి వేసిందండి ఇందులో విత్తనాలు, మట్టి పోసి కింద అయితే ఇదిగో చూడండి నీళ్ళు ఎలా వస్తున్నాయో, నీళ్ళు నిలిచిపోతున్నాయి. బెజ్జాలు పెట్టలేదండి. బెజ్జాలు పెడితేనే కానీ మనకి మొక్కలు నిలబడవు. ఇలాగ వస్తాయి, తర్వాత ఇలా కుళ్ళిపోతాయి, పోతాయండి. మనకి ఎందుకు పని చేయకుండా అయిపోతాయి. ఎవరైనా సరే చిన్నదైనా పెద్దదైనా కొంచెం బెజ్జాలు పెట్టుకుని అప్పుడు మట్టి వేసుకుంటే అండి మనకి ఆ నీళ్ళు నిలిచిపోకుండా ఉంటాయి. అదే వర్షాకాలం కాదనుకోండి, శీతాకాలం అయితే మనం ఎలా పెట్టుకున్నా సరిపడగా నీళ్ళు స్ప్రే చేసుకుంటే మైక్రోగ్రీన్స్ బాగానే మొక్కలు పెద్దవి అవుతాయి, బాగానే వస్తాయి. ఇప్పుడైతే వర్షాకాలం అస్సలు పనిచేయదండి. ఎప్పుడైనా సరే మనం బెజ్జాలు పెట్టుకోవాలి ఏ సీజన్ అయినా, కాకపోతే కొంచెం శీతాకాలం పర్వాలేదు. ఇవైతే ఇంకా పనిచేయవండి, పాడైపోయినాయి కదా, చీకిపోయినట్టు అయిపోయినాయి. ఇది మొక్కలో వేసేస్తున్నాను నేను ఇలా. మళ్ళీ మట్టి పోసి చిల్లులు పెట్టుకుని వేస్తాను నేను ఈసారి.
ఇవి మట్టుకు తీసుకుంటా. చూడండి, నీళ్ళు ఎక్కువ ఉండిపోవడం వల్ల బురదలా వస్తుంది. వాటర్ పోతే కనుక బాగుంటుంది. హోల్స్ పెట్టకుండా మట్టుకు ఎప్పుడూ చేయకూడదు. ఇలాగే ఇలా అయిపోద్ది. చూడండి ఎంత బురదలాగా ఉందో. కొన్ని పోయాయి కదా, వేస్ట్ అయిపోయింది. ఇవి కూడా ఇవాళ ఉంచితే పనిచేయవండి. నిన్నే తీద్దాం అనుకున్నాను, అలా శ్రద్ధ చేశాను. ఇవి కొన్ని పనిచేసినవి తీస్తాను. మొత్తం అన్నీ పనిచేస్తే మనకి ఒక పప్పుకు వచ్చేసిందండి. ఇవైనా పర్వాలేదు, వేరే దాంట్లో ఎందులో వేసుకోవచ్చు. ఇవి పెడతాను, కడిగి శుభ్రం చేసుకోవాలి బాగా. ఇక్కడ పిచ్చి మొక్కలు వేస్తాను. ఎందుకంటే ఇలా వేస్తున్నాను నేను మొక్కలు. ఈ మొక్కలు చీకిపోయినవైనా పోషకాలు ఉంటాయి కదండి, అవి మొక్కకి అందుతాయి, ఈ వంగ మొక్కకి అందుతాయని వేసాను. ఇందులో చూడండి, వేయకుండానే పసుపు మొక్క వచ్చింది. ఇది దుంపపడి ఉంటుంది. ఈరోజు harvest ఇదండి. ఈ 10, 10:30 అయిందండి. చాలా ఎండ వచ్చేసింది, ఉండలేకపోయాం, కింద తెచ్చేసామండి. harvest చూడండి ఎంత బాగా వచ్చిందో. మొన్న చేసాం, 2 రోజులు అవుతుందండి. మళ్ళీ చిన్న harvest బాగానే వచ్చింది. కొంచెం తోటకూర వచ్చిందండి, కొంచెం పచ్చిమిరపకాయలు, కొన్ని గోరుచిక్కుడుకాయలు, కాకరకాయలు మొన్న చాలా కోసం మళ్ళీ ఇప్పుడు వచ్చాయండి. ఈరోజు 4 కాయలు వచ్చాయి. అది మెంతికూర చూడండి, చిన్న మెంతికూర వచ్చింది, చిన్న కట్ట. వంకాయలు, బెండకాయలు చూడండి, అవిగోండి ఇవి వచ్చాయండి. ఈరోజు harvest చాలా బాగా వచ్చింది, చాలా సంతోషం అనిపించిందండి. చేసిన కష్టానికి ప్రతిఫలం అనుభవం తీసుకుంటేనే దాని ఆనందం వేరుగా ఉంటుంది కదండి. ఎవరైనా మిద్దె తోట స్టార్ట్ చేయని వాళ్ళు ఉంటే కనుక తప్పకుండా స్టార్ట్ చేసి మన పంట మనం పండించుకుని మనం తింటే మనకే, మన పిల్లలకి పెట్టుకున్నా కానీ చాలా సంతోషం అనిపిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching అండి. సర్వేజనో సుఖినో భవంతు.